ఎలాంటి వాళ్ళు సంతోషపెడతారు? జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, జ్ఞానం గల వాళ్ళు సంతోషపడతారు. మరి దేవుని యొక్క వాక్యం మనం చూస్తే, నా కుమారుడా జ్ఞానము సంపాదించి నా హృదయాన్ని సంతోషపరచము, అప్పుడు నన్ను నిందించే వారితో నేను ధైర్యంగా మాట్లాడతానని సామెతలు ఉన్నది. అంటే ప్రభువుని కూడా నిందించేటువంటి వాళ్ళు ఎవరున్నారు? సాతాను వస్తుందట. యోబు జీవితం మనం చూస్తే యోబుని సాతాను ఏం చేసింది? ఆ నువ్వు ఆయన చుట్టూ కంచె వేసావుగా, కాబట్టి నిన్ను ఆయన ఘనపరుస్తున్నాడు. ఆయనకున్న సమస్తము తీసేసావనుకో, అప్పుడు నీ ముఖం మీద నిన్ను దూషిస్తాడని ఒక ఛాలెంజ్ చేసింది సాతాను. అయితే యోబు అలా చేశాడా? చేయలేదు. యోబుకున్న ఆస్తి మొత్తం పోయినది, యోబు కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు. అయితే యోబు ఏం ఏం చేస్తున్నాడు? బోర్డులో కూర్చుని ఆ యొక్క చిల్ల పెంకుతో ఇట్లాగా గోక్కుంటూ ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు సాతాను ఓడిపోయింది. ఎవరు ఓడిపోయి ఎవరు ఓడిపోయారు? సాతాను ఓడిపోయింది. చూసావా ఎంత జ్ఞానం! కాబట్టి మన కష్టాల్లో, మన బాధల్లో, మన శ్రమల్లో, అన్ని విషయాల్లో కూడా దేవుడు మన దేవుడు చూచుచున్న దేవుడు. కాబట్టి మనము ఆయన ప్రేమించే బిడ్డలంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? తండ్రిని సంతోషపరుస్తాం. ఎవరిని సంతోషపరచాలి? తండ్రిని సంతోషపరచాలి. నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు అని దేవుడు మనం చూస్తున్నప్పుడు, చూడు అదిగో ఇక్కడ ఉన్నటువంటి ఇరవై మంది లేకపోతే యాభై మందిలో ఆ చివరి కూర్చున్నటువంటి ఆ నలుగురు నా సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. ఇప్పటి వరకు సువార్త ప్రకటించి వచ్చారు, వాళ్ళెంతో కష్టపడి పనిచేశారు అని వాళ్ళ గురించి సంతోషపడతారు. ఇప్పుడు ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఉంటే తండ్రి ఏమన్నాడంటే, పెద్ద కుమారుడిని నువ్వు వెళ్ళి మన ద్రాక్ష తోటలో పనిచేయరా అన్నాడు. వాడేమన్నాడంటే వెళ్తాలే వెళ్తాలే అన్నాడు. వెళ్ళలా. చిన్న కుమారుడు పిలిచాడు, అరే నువ్వు వెళ్ళి ద్రాక్ష తోటలో పనిచేయరా అన్నాడు. నేను వెళ్ళనంటే వెళ్ళనన్నాడు. కొంచెంసేపటి మనసు మార్చుకున్నాడు. మనసు మార్చుకుని వా వాళ్ళ తండ్రి వెళ్ళిన తర్వాత మనసు మార్చుకుని నేను వెళ్ళనన్నవాడు పొలంలోకి వెళ్ళేసి ద్రాక్ష తోటలో పనిచేశాడు. వెళ్తానని చెప్పాడు కదా పెద్ద కుమారుడు, హాయిగా తిని నిద్రపోతున్నాడు. తండ్రి వచ్చేసరికి నిద్రపోతూ ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో తండ్రికి ఎవరు ఇష్టమైన బిడ్డలుగా ఉన్నారు? పెద్దవాడా చిన్నవాడా? చిన్నవాడే కదా. కాబట్టి చిన్నవాడే తండ్రిని సంతోషపెట్టాడు. కాబట్టి అలాగా మనం ఉండాలి. అలాగా మనం విధేయత చూపెట్టి మన తండ్రిని, పరలోకమున్న తండ్రిని మనం సంతోషపెట్టే బిడ్డలంగా మనము ఉండాలి. కాబట్టి మనము ఆ యొక్క ద్రాక్షావల్లిలో తీగలు అంటుకట్టబడి ఉన్నప్పుడు మరొక ఆశీర్వాదం ఏంటి? తండ్రిని మనము సంతోషపరుస్తాం, తండ్రిని సంతోషపరుస్తాం. తర్వాత మరొక ఆశీర్వాదం చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం చదువు.
తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడు.
పెట్టువానికంటే ఎవడూ లేడు.
నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల నా స్నేహితులై ఉందురు.
నేను చేసిన యెడల స్నేహితులై ఉందురు.
దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను.
దాసులని చాలు చాలు చాలు. కాబట్టి ఇక్కడ మనము ఆ యొక్క ద్రాక్షావళిలో మనం అంటుకట్టబడినప్పుడు మనకు వచ్చేటువంటి మరొక ఆశీర్వాదం ఏంటంటే దేవునికి స్నేహితులై ఉంటాం. ఇది ఈ సబ్జెక్ట్ చెప్పే కదా మీకు, ఫ్రెండ్ ఆఫ్ గాడ్, దేవుని స్నేహితుల గురించి చెప్పాను. ఎవరు example? You are my friend, నువ్వు నాకు స్నేహితుడు అని దేవుడే అన్నాడు. ఎవరిని గురించి అన్నాడు? అబ్రహాముని గురించి అన్నాడు. Very good. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు అన్నాడు, ఇదిగో మన స్నేహితుడు నిద్రపోతున్నాడు, అతన్ని మనం లేపవలసి ఉన్నది, అతను నాకు స్నేహితుడు, మన స్నేహితుడు అని ఒక అతని గురించి అన్నాడు. అప్పటికి అతను చనిపోయి నాలుగు రోజులైంది. ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, మరియా, మార్తా. ఎవరు వాళ్ళ సహోదరు పేరేంటి? ఏం పేరు వాళ్ళ తమ్ముడి పేరేంటి? ఏం పేరు? లాజరు. లాజరు గురించి యేసయ్య ఏమన్నాడు? మన నా స్నేహితుడు అన్నాడు. చూసారా, ఆది కాండములో నా స్నేహితుడు అని దేవుడు అబ్రహాముని గురించి అన్నాడు. ఇప్పుడు ప్రభు ఏమన్నాడు? నిన్ను నన్ను మనల్ని అందరినీ స్నేహితులు అంటున్నాడు. ఎలా స్నేహితులు మాత్రం? ఆయనతో ఫ్రెండ్షిప్ చేయాలంటే ఆయన క్వాలిటీస్ మనలో ఉండాలి కదా, అవునా కదా? ఇప్పుడు నీవు నా నా ఫ్రెండు ఏసయ్య, ఆయన అంతా నమ్మదగిన వాడు కదా. ఆయన మోసం చేసేవాడా? ప్రభు మోసం చేసేవాడు కాదు. మనకు భూలోకంలో స్నేహితులు మోసం చేస్తారు, భూలోకంలో స్నేహితులు స్వార్థపరులు, అవునా? ఈమె ఎప్పటి వరకు ఫ్రెండ్, నీ బెస్ట్ ఫ్రెండ్ అంటే ఈఎంఐ లిఖితేనా నీ పేరు? సరే, ఆమె ఫ్రెండ్ అనుకో, ఎప్పటి వరకు నా బెస్ట్ ఫ్రెండ్ సార్ అంటావు. ఎప్పటి వరకు ఆమె ఏదో ఒకటి తినడానికి ఫైవ్ స్టార్ చాక్లెట్లో ఏవో ఒకటి ఇస్తూ ఉంటే అప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అంటది. అవసరానికి ఏమి ఇవ్వలేదు అనుకో లిఖితకి, అప్పుడేమంటది? నా ఫ్రెండ్ కాదండి అసలు, ఆమె ఎవరు నాకు తెలియదండి, ఆమె ఎవరు నాకు తెలియదండి అని అంటారు. చూసారా, అది మన ప్రభు మనల్ని అలా అంటాడా? ఎన్నిసార్లు మన ఆలోచన విధానంలో, మన మాటల్లో, మన యొక్క క్రియల్లో ఎన్నిసార్లు ప్రభువుని మనం దుఃఖపెడుతున్నాము? అయినా ప్రభువుని మనం విడిచిపెట్టేవాడా? ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఆయన నమ్మదగిన స్నేహితుడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నమ్మదగిన స్నేహితుడు. మనం అయితే నమ్మదగిన వాళ్ళం కాదు, అసలు మనతో ఫ్రెండ్షిప్ చేయకూడదు ఆయన. కానీ ఆయన ఎంతగా ప్రేమించాడంటే నిన్ను నన్ను, నీవు నేను ఎవరు కూడా నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టము లేదు. ఎందుకు? ఆయన రూపంలో మనం చేసుకున్నాడు.
ఆయన రూపంలో మనం ఉన్నాం కాబట్టి నా బిడ్డలు ఎవరు కూడా నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టము లేదు. అందుకనే ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని కల్వరి శిలువలో నీ కోసం నా కోసం కార్చి ఆ యొక్క విలువైన రక్తం పెట్టి మనల్ని కొనుక్కున్నాడు. ఆయన బిడ్డలుగా మనం చేసుకున్నాడు. కాబట్టి ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్మదగిన స్నేహితుడు, ఒకే ఒక మంచి సమరయుడు, మంచి స్నేహితుడు ప్రభు అయిన యేసు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి ఆయన స్నేహం మనం కలిగి ఉందామా? ఆయన స్నేహం మనం కలిగి ఉందామా? ఆయన ఫ్రెండ్షిప్ మనం కలిగి ఉందామా? ఆయన స్నేహం కలిగి ఉందామంటే నువ్వేం చేయాలి? ఆయన ప్రార్థన చేయాలి. ఆయన స్నేహం నువ్వు కలిగి ఉండాలంటే ఆయనలాగే జాలి, దయ, కరుణ, ప్రేమ నువ్వు కలిగి ఉండాలి. ఆయన స్నేహం నువ్వు చేయాలంటే ఆయన మాటల యందు విశ్వాసం మనము ఉంచాలి. ఆయన అడుగుజాడల్లో మనము నడుచుకోవాలి. చూస్తారా? కాబట్టి తల్లి అయినా తండ్రి అయినా మర్చినేమోగా నేను నిన్ను మరువనన్నాడు కదా ప్రభు. ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయనతో మనం స్నేహం చేయవద్దా? ఆయనే మనకు మంచి స్నేహితుడు. పాట కూడా ఉంది కదా, తల్లి అయినా మరచిన మరచును, తల్లి అయినా మరచిన మరచును, నేను నిన్ను మరువనని నా, నేను నిన్ను మరువనని నా నమ్మకమైన నమ్మకమైన నా ప్రభువా. జై జై యేసు రాజా, జై జై రాజా తి రాజా నీకే జై జై రాజా తి రాజా నీకే జై జై. కాబట్టి మనం ఆయన స్నేహితులమై ఉండాలంటే ఆయన ఆజ్ఞలు మనము పాటించాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము, నీ దేవుడైన యెహోవాని నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ బలముతోను, నీ శక్తి పూర్ణ శక్తితోను, ఆ పూర్ణ మనస్సుతోను ఆయన మనము ప్రేమించాలి. ఆయన ఆజ్ఞలు మనం కైకొనాలి. గైకొన్నప్పుడు మనం ఎలాగ మారిపోతామో ఆయన శిష్యులము, ఆయన స్నేహితులుగా మారిపోతాం. ఆయనకి ఇష్టమైనటువంటి గుడ్ ఫ్రెండ్స్, మంచి స్నేహితులుగా మనము మారిపోతాం. కాబట్టి ఇప్పుడే కదా మనం వాక్యం విన్నాము, ఈ లోకంలో నమ్మదగిన స్నేహితులు ఎవరు కూడా మనకి లేరు. ఆ చివరి కూర్చున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా వినాలా. మీ స్నేహితులు ఎవరమ్మా అంటే, ఆమె రాందే నేను రానయ్యా, ఎందుకమ్మా అంటే ఆ నా బెస్ట్ ఫ్రెండ్ అయ్యా అంటావు. ఆ బెస్ట్ ఫ్రెండ్ ఎలాంటిదో ఏదో సందర్భం వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది, ఆమె స్వభావం నీకు తెలుస్తుంది. ఆ ఏదో సందర్భంలో నీ మీద గొడవలాటకు వచ్చేసి అప్పుడు ఆమె స్వరూపం అనేది, స్వభావం అనేది బయటపడుతుంది. కాబట్టి మనలో ఎవరు కూడా నమ్మదగినటువంటి వాళ్ళు, మంచి స్నేహితులు మనలో మనలో ఎవరూ లేరు. కానీ మనందరికి ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనతో స్నేహం కలిగి ఉందామా? ఆయనతో స్నేహం కలిగి ఉండాలంటే ఆయన ఆజ్ఞలు మనం ఏం చేయాలమ్మా? పాటించాలి. నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ప్రేమించమంటే మరి దారిని వెళ్ళే వాళ్ళు పొరుగోళ్లే కదా, వాళ్ళు ప్రేమించమని ప్రభు ఏమంటున్నాడు? ఆ వాళ్ళను కూడా వారికి వాక్ ఇందాక నేను పాట పాడాను కదా, నా పేరు తెలియనటువంటి ప్రజలు ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళన్నా మరి సువార్త చెప్పాలి కదా. ఆ బాధ్యత ఆయన స్నేహితులమైన మన మీద ఉన్నది. నిజముగా మనము నిజమైన స్నేహితులమైతే ఆ మన మంచి స్నేహితులైన ప్రభుని గురించి మనం ఒకరికైనా మనము చెప్తాం. అలాగా మరొక ఆశీర్వాదం చూద్దాము. ఆయనలో ప్రభువులో మనం ఉన్నప్పుడు, ఆ ద్రాక్ష వల్ల మనం అంటుకట్టబడినప్పుడు మరొక ఆశీర్వాదం ఏంటంటే పదిహేనవ అధ్యాయము తర్వాత పదిహేనవ అధ్యాయంలో ఇరవై వచనం చదువమ్మా.
దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని.
దాసుడు తన యజమాని కంటే